తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు జరగబోయే బీసీ బంధు కార్యక్రమాన్ని తెలంగాణ రాజ్యాధికార పార్టీ అధినేత తీన్మర్ మల్లన్న ఆదేశాలతో కార్యకర్తలు ప్రజలతో కలిసి తెలంగాణ రాజ్యాధికార పార్టీ పాల్గొంటుందని తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట కార్యదర్శి ఉమ్మడి నిజామాబాద్ ఇన్ఛార్జీ ఆకుల హన్మన్ సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ బంద్ మాత్రమే కాకుండా బీసీలకు రాకుండా అడ్డుకుంటున్న కుట్రదారుల దిష్టి తీసుకెళ్లి చర్చగా మార్చడం కొరకు అందరూ ఈ బంద్ పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తున్నట్లు చెప్పారు అన్ని ప్రభుత్వ కార్యాలయాలు పాఠశాలలు మూసివేయాలని ఒక వాహనం కూడా రోడ్డు మీద తిరగడానికి వీల్లేదని మల్లన్న స్పష్టం చేసినట్లు అన్నారు మా కార్యకర్తలపై ప్రజల మా నాయకుడు తిన్మార్ మల్లన్న గారు ఇచ్చిన ఆదేశాల మేరకు రేపు జరగబోయే బీసీ బంధును విజయవంతం చేయగలరని నా యొక్క విజ్ఞప్తి దీనికి విద్యా సంస్థలు ప్రభుత్వ అధికారులు ప్రభుత్వ ఆఫీసులు అన్నీ స్వచ్ఛందంగా బంద్ చేసి బీసీ బంద్ను విజయవంతం చేయగలరని నా యొక్క మనవి అలాగే ఇట్టి విషయంలో బంధు విజయవంతం చేసే క్రమంలో పోలీసులు అత్యుత్సాహం కనబరిచి మా కార్యకర్తలపై ప్రజలపై బీసీ బీసీ బంధుకు సహకరిస్తున్న ప్రజలపై ఏదైనా అవాంఛనీయ సంఘటనలు బంధును జరగకుండా ఆపే ప్రయత్నం చేసినదో మా నాయకుని తీన్మార్ మల్లన్న గారి ఆదేశాలతో అవసరమైతే పోలీస్ స్టేషన్లు కూడా ముట్టడి చేస్తామని తెలియజేస్తున్నాం బీసీ బంధును దిగ్విజయంగా స్వచ్ఛందంగా అన్ని పార్టీలు అతీతంగా అన్ని పార్టీలు కలిసి బీసీ బంద్ను బంద్ చేసి ప్రతి మనిషి నూలలో ఈ బీసీ బంధు ఎస్సీ ఎస్టీ మైనారిటీలు అందరూ